ఏం చేసావు?
నేను అన్నం తిండవా.
నేను నామ్నాం తిన్నావనా?
నేను నమ్నం తిండవా.
నీకు పేపర్ ఎందుకు కావాలి?
పేపర్ కావాలి ఆసన్.
నీకెందుకు పేపర్ కావాలి?
వాక్యూమ్ కావాలి, పేపర్ కావాలి, డోర్ కావాలి.
ఎందుకు?
And towel.
ఏంటి?
And white towel go get towel.
White towel తీసుకురావాలా?
Yeah, towel.
ఎందుకు?
టవల్ తీసావా, మంద తీసావా, పిల్లు తీసావా.
ఎందుకమ్మా?
మంద బాటిల్ తీసావా, మంద ఇది బాటిల్ దొద్ది. నేను హోల్సే నేను సమోసా తిందావా.
సమోసా తిన్నావా?
యా.
అయితే మరి పేపర్ ఎందుకు సమోసా తింటే?
సమోసా.